హాయ్ ఫ్రెండ్స్, చాలా ఇళ్లలో మునక్కాయ పప్పుచారు అంటే చాలా ఇష్టపడి తింటారు. సింపుల్గా చేసుకోవచ్చు. ఒక ఆరు మునక్కాయలు, ఒక రెండు ఉల్లిపాయలు ఇగో ఈ సైజులో కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా ఇట్లే పెద్దగా కట్ చేసుకోవాలి. ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ఒక పప్పు ఒక నూట యాభై గ్రాముల కందిపప్పు ఉడికించి పక్క పెట్టుకోవాలి. ఒక గ్లాసుకు నాలుగు గ్లాసుల వాటర్ పోసి కుక్కర్లో ఉడికించుకుంటే ఇట్లుంటుంది. దాన్ని రుద్దుకొని మంచిగా మెత్తగా రుబ్బుకొని పక్క పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల నూనె పోసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొన్ని మిరపగింజలు కూడా వేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి కచ్చపెచ్చ దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది పప్పుచారుకు. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలపాలి. ఇవన్నీ కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఒక ఐదారు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ పోపులో వేగిన ఎండుమిర్చి మనకు పప్పుచారులో తింటుంటే మంచిగా ఉంటుంది టేస్టు. ఇది ఇంగువ ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది పప్పుచారు. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలుపుకోవాలి. తర్వాత మునక్కాయలు ఏవైతే ఉన్నాయో వాటిని మంచి శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకోవాలి. తర్వాత టమాటా కూడా ఇందులో వేసుకోవాలి. ఒక మూడు టమాటాలు మంచిగా పెద్ద ముక్కలు కట్ చేశాను ఇవి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ పప్పుచారు అంటే చాలా మంది ఇష్టపడతారు. ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ముందు మనము చారు పప్పు ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఉప్పు సెట్ చేసుకోవచ్చు. ఇది ఒక సాంబార్ మసాలా ప్యాకెటు. మీకు ఇష్టముంటే సాంబార్ మసాలా ప్యాకెట్ వేసుకోవచ్చు, లేకపోతే క్విట్ చేయొచ్చు. జనరల్గా ఎంటీఆర్ సాంబార్ మసాలా బాగుంటుంది. ఐదు రూపాయలు పది రూపాయలు ప్యాకెట్లు దొరికితే ఒకటి వేయండి, బాగుంటుంది టేస్టు. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసేసి కలిపి మూత పెట్టేసేయాలి. ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు రసం అండి. ఈ రసం తీసి పక్కకు పెట్టుకున్నాము. ఎప్పుడైనా కానీ పప్పుచారులో కొద్దిగా బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు టీ స్పూన్ల బెల్లం వేశాను. ఇప్పుడు దాదాపు ముక్కలన్నీ ఉడికినాయి, మునక్కాయ ముక్కలు. ఇప్పుడు ఈ చింతపండు రసం అందులో పోసుకొని కలుపుకోవాలి.
చాలా సింపుల్ ఇది. పప్పుచారు చేయరాని వాళ్ళు కూడా ఇది చూసి ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మునక్కాయ మంచిగా ఉడికింది. మునక్కాయ ఉడకడం వల్ల దాన్ని మునక్కాయ యొక్క రసం అంతా కూడా పప్పుచారులోకి మంచిగా ఇంకుతుంది. ఇప్పుడు ఉడికించుకున్న పప్పును అందులో పోసుకోవాలి. అదే కుక్కర్లో కొద్దిగా నీళ్ళు పోసుకొని పోసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకొని ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఉంటే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు ఫై ఫైనల్గా ఒక చెంచా ఉప్పు వేసుకున్నాము. మీరు చివరిలో ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇదైతే నార్మల్ ఉంటుంది, సరిపోతుంది. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పప్పుచారు బాయిల్ చేసుకొని పక్క పెట్టేసుకోవాలి. దీనికి కొద్దిగా తాలింపు పెట్టుకోవాలండి. ఫైనల్గా ఒక స్పూన్ నూనె పోసుకొని కొన్ని పోపు గింజలు వేసి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసి, కొద్ది కరివేపాకు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. దానికి కొద్దిగా ఉప్పు వేస్తే మంచిగా వేగుతాయి. ఇంతేనండి. ఇప్పుడు ఆ తాలింపును ఇందులో కలుపుకుంటే పప్పుచారు, మునక్కాయ పప్పుచారు రెడీ అండి. ఎంతో కమ్మగా, ఎంతో రుచిగా, చూడడానికి తినడానికి చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్. వీడియో చూసినా చాలా thanks. Me Venkatareddy.